Welcome to Akhil Parveen vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? ఇంకా ఈ రోజు అయితే ఒక కుకింగ్ వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఇంకా కుకింగ్ వీడియోస్ అయితే చేయట్లేదు ఏంటని కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఇంకా కుకింగ్ వీడియో అయితే పెడుతున్నాను ఈరోజు. మన ఛానల్ వచ్చేసరికి అయితే వ్లాగ్స్ అండ్ కుకింగ్ వీడియోస్ అండి. ఇంకా అందుకనే ఇంకా ఈ రోజు అయితే మా బుడ్డోడైతే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా మా పతి గారు అయితే భోజనానికి అయితే రారు. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నాను కదా, ఏం వండుకోవాలని నా బ్రెయిన్కి అయితే పదును పెట్టాను. ఇంకా ఇంట్లో అయితే బంగాళదుంపలు అయితే ఉన్నాయండి. చాలా రోజుల తర్వాత బంగాళదుంప ఫ్రై అయితే చూపిస్తాను. ఇంకా నా స్టైల్లో నేను ఎలా చేస్తానని చూడండి. ఫుల్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను, లాస్ట్ దాకా చూడండి, మన వీడియో బాగుంటుంది. ఇంకా అయితే 2 బంగాళదుంపలు అయితే తీసుకున్నానండి. ఇంకా చెక్కు మొత్తం తీసేద్దాము. ఇంకా బంగాళదుంప ఫ్రై అయితే చాలా మంది రకరకాలుగా చేస్తారు. ఇంకా నేను ఎలా చేస్తాను మీరు చూడాల్సిందే కదా, చూడండి. ఇంకా వాయిస్ వినపడుతుందో లేదో ఒకసారి కామెంట్ చేయండి అండి, అసలు కామెంట్స్ రావట్లేదు. బంగాళదుంపలు అయితే చెక్కు మొత్తం తీసేస్తున్నానండి. చెక్కు మొత్తం వలిచేయాలి మనం. చెక్కుతోనే ఫ్రై చేస్తారు, ఎందుకంటే కొంచెం క్రిస్పీగా ఉంటుందని. ఇంకా నేనైతే చెక్కు అయితే తీసేస్తున్నాను బంగాళదుంపకైతే. ఇంకా బంగాళదుంపలు అయితే ముక్కలుగా సన్నగా కోసేసానండి. ఇంకా ఫ్రై చేద్దాం పదండి. స్టవ్ అయితే ఆన్ చేశాను. ఇంకా పొయ్యి మీద అయితే పెనం అయితే పెట్టాను. ఆయిల్ కూడా వేసుకుందాము. ఇంకా బంగాళదుంప ఫ్రై అయితే చూపిస్తాను మీకు, చూడండి. ఇంకా ఆయిల్ అయితే పోసుకుంటున్నానండి. ఫ్రై కదా ఇది వచ్చేసరికి అయితే నేను ఉల్లిపాయ అయితే వాడను, పొటాటో ఎలాగో తీయగా ఉంటుంది కదా అందుకనే 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసానండి. నేను సింపుల్గా ఇలానే చేసుకుంటాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఇంకా ఎల్లుల్లిపాయ కూడా వేసుకుందాము. ఇంకా తాలింపు దినుసులు కూడా వేస్తున్నానండి. తాలింపు దినుసులు కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇంకా తాలింపులు కూడా వేగిపోయినాయి కదా, ఇంకా మనం సన్నగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసుకుందాము. బంగాళదుంప ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. ఒకసారి అయితే కలుపుకుందాము. కరేపాకు లేదు, కరేపాకు ఉంటే బాగుండేది చక్కగా. నేను ప్రతి కూరలో వెల్లుల్లిపాయలు అయితే వేసే అలవాటు ఉంది. వెల్లుల్లిపాయ వేస్తే చాలా మంచిదండి హెల్త్కి అయితే. అందుకని ఒక 10 నిమిషాలు అయితే మనం ఇలా ఆయిల్ అయితే వేయించుకుందాము బంగాళదుంప ముక్కలు అయితే. రసం పెట్టుకుంటే బాగుండేది, ఇంకా నేను ఒక్కదాన్నే కదా రసం ఎందుకులేని అడ్జస్ట్ అయిపోతున్నాను ఇట్లానే. దీనిలో కొంచెం పసుపు కూడా వేసుకుందాం. కొంచెం పసుపు అయితే వేస్తున్నానండి, ఒక స్పూన్ అయితే.
బాగా కలుపుకుందాము బంగాళదుంప. చాలా మంది పసుపు ఎక్కువ వేస్తారు బంగాళదుంపలు, అయినా చాలా మంచిదిలేండి పసుపు కూడా తినడం. ముక్కలకి పట్టేలాగా ఫ్రై అయితే చేసుకుందాము. పొటాటో ఫ్రై, ఇంగ్లీష్లో పొటాటో ఫ్రై అంటారు, తెలుగులో బంగాళదుంప ఫ్రై అంటారు, మా హిందీలో అయితే ఆలూ ఫ్రై అంటాం మేము. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేరు చెప్తారు. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. సాల్ట్ అయితే వేస్తున్నానండి, ఒక చిన్న స్పూన్ అయితే. బాగా కలుపుకుందాము. అడుగు మాడిపోతుంది, సిమ్లో పెట్టండి, ఎందుకంటే ఫ్రై కదా. మెల్లగా అయితే కలుపుకుంటున్నానండి. అంటుకుపోతుంది చూసారా. నాన్ స్టిక్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. నాన్ స్టిక్ కాదు కదా, సత్తు కదా కడాయి. ఉప్పు వేస్తే బంగాళదుంపలు ఉడికిపోతాయండి తొందరగా, అందుకని ఉప్పు అయితే వేసాను. అది సాల్ట్ అండి. కారం కూడా లాస్ట్లో అయితే వేసుకుందాము ఉడికిన తర్వాత. బంగాళదుంపలు అయితే 50% అయితే ఉడికిపోయాయండి. ఇంకా కారం కూడా వేసుకుందాము కొంచెం. కారం వచ్చేసరికి అయితే 1 స్పూన్ అయితే వేస్తాను, ఎక్కువ వేసుకోను నేను కారం. బాగా కలుపుకుందామండి. ముక్కలకి పట్టాలి, అడుగు మాడిపోతుంది, సిమ్లో అయితే పెట్టుకోండి. బంగాళదుంప కదా అంటిపోతుంది. తక్కువ స్పైసెస్తో చేశాను, చిన్నపిల్లలు కూడా బాగా తింటారండి. కొంతమందికి కరేపాకు అవి ఇష్టం ఉండదు కదా, అందుకనే ఇలా తాలింపు వేసి ఇచ్చేయండి. బంగాళదుంప ఫ్రై ఇష్టంగా తింటారు పిల్లలైతే. చూసారు కదా బంగాళదుంప ఫ్రై ఎలా చేశానో. ఇంకా ముక్క కూడా చూడండి, అంత ఏం మెత్తగా అవ్వలేదు, కొంచెం ఇట్లానే ఉండాలి కలుపుకోవడానికి, తినడానికి. శుద్ధగా అయిపోతుంది బంగాళదుంప ఫ్రై చేస్తే. కొందరు ఇలా పొడి పొడిగా ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఉప్పు కారం పసుపు మాత్రం సరిగ్గా సరిపోయింది. ఇలా చేయండి నేను చేసినట్టు, చాలా బాగుంటుంది. రసం ఉంటే అదిరిపోయేది, రసమైన సాంబార్ అయినా. చూడండి ఆలూ ఫ్రై అయితే ఇలా అయిపోయింది. ఇంకా మన వీడియో నచ్చిన లైక్ చేయండి, అలానే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఆలూ ఫ్రై ఎలా చేశానో, సింపుల్గా చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా లాంగ్ వీడియోస్ కూడా కొంచెం చూడండి, సపోర్ట్ చేయండి. రోజుకు ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను, రకరకాల వంటలు చేసి అయితే. బాయ్ అండి, మళ్ళీ కొత్త వీడియో అయితే కలుద్దాం. Bye bye friends.